హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరు బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? హ్యాపీ ఫ్రైడే అండి. నేనైతే బ్రేక్ఫాస్ట్ చేశాను, దోశ. నేను ఈరోజు ములగాకు పప్పు చూపిస్తాను మీకు. ములగాకు పప్పు చేసుకోవటం వల్ల ఆషాఢ మాసంలో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ములగాకు తింటే మూడు వందల అరవై రోగాలు చెక్ పెట్టేసిద్ది. లేడీస్కి చాలా ఇంపార్టెంట్ ములగాకు. అదైతే మీకు చూపిస్తాను. ములగాకు తోటకూర చేస్తాను. ఒక టిప్ చూపిస్తున్నాను. ఇది తోటకూర. తోటకూర అయితే ఇది ఒక వారం రోజుల తోటకూర. డైరెక్ట్గా తోటలో తీసుకొచ్చింది, మార్కెట్లోది కాదు. ఒక వారం అయింది తీసుకొచ్చి. దాన్ని ఒక బాక్స్లో పెట్టాను. అడుగున ఒక టిష్యూ పేపరు, పైన ఒక టిష్యూ పేపర్ పెట్టాను. ఆకుకూర చూడండి ఎలా ఉందో, ఇప్పుడు తీసుకొచ్చిన ఆకుకూర లాగా ఉంది ఫ్రెష్గా. కడిగేసుకొని నీట్గా ఆరిపోయిన తర్వాత పెట్టేశాను. అడుగున ఒక టిష్యూ పేపర్ వేసాను చూడండి. వారం రోజులది ఆకుకూర ఇప్పుడు తెచ్చిన ఫ్రెష్ లాగా ఉంది కదా. ఇప్పుడైతే అది వేసి ములగాకేసి పప్పు చేస్తున్నాను ఫ్రెండ్స్, చూపిస్తాను. ములగా పప్పు తయారీ విధానం అండి. పప్పు అయితే కుక్కర్లో కడిగి పెట్టేశాను. ఇదిగోండి ములగాకు, కరివేపాకు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తోటకూర. ఫస్ట్ తోటకూర వేసుకుందాం. ములగాకు వేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఒక టమాటా అయితే తీసుకున్నాను. ఒక టమాటా మొత్తం వేసేసాను. రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ములగాకు పప్పు తినటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి మనకి. ములగాకు తింటూ ఉండాలి. నేను ఈరోజు ములగాకు కారపొడి కూడా చేశాను. వీడియో పెడతాను చూడండి ఫ్రెండ్స్. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. మీరు చూసి నాకు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. పసుపు వేసుకున్నాను, కారం వేసుకుంటున్నాను, మసాలా కారం, ఎర్రకారం, పచ్చట్లో కారం. గ్లాస్ వాటర్ అయితే పోసాను అందులో.
కొంచెం నూనె వేసుకుందాం. ఇదైతే కుక్కర్ మూత పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసాను, విజిల్ పెడుతున్నాను. మీకు ఒక ఇప్పుడు ఒక చిట్కా చెప్తున్నాను. కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపరు ఇలా వేసామనుకోండి, మనకి ప్రెషర్ వచ్చినప్పుడు వాటర్ పైకి వస్తుంది కదా, ఆ వాటర్ పైకి వచ్చి దీని చుట్టూ పడకుండా ఉండాలంటే ఇలా టిష్యూ పేపర్ వేస్తే అసలు వాటర్ అనేది మన కిందకి ఏమి రాదు. వచ్చినా ఇది టిష్యూ పీల్ చేసిద్ది. మనకైతే స్టవ్ నిండా కానీ కుక్కర్ నిండా కానీ అసలు ఏం కనపడదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అలా టిష్యూ పేపర్ వేయండి. పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, టిష్యూ పేపర్ వేయటం వల్ల అసలు ఏమన్నా వచ్చిందా పైకి? ఏం కొంచెం కూడా రాలేదు వాటరు. మళ్ళీ మనం ఈ టిష్యూ పేపర్ ఇంకొకసారికి ఉపయోగపడవచ్చు. ఈ పేపర్ ఏం అవ్వలేదు కాబట్టి ఇది మళ్ళీ ఇంకొకసారి వాడుకోవచ్చు ఫ్రెండ్స్. పక్కన పెట్టేసుకుంటాను. నేనైతే అలానే చేస్తాను. చూడండి, అసలు ఏమైనా వచ్చిందా? ఏం రాలా. పప్పు అయితే రెడీ అయింది చూడండి. పప్పులో అయితే ఫస్ట్ పప్పు ఉప్పు వేసుకోకూడదు కదా, ఉప్పు వేస్తే ఉడకదు పప్పు. కళ్ళుప్పు వేసుకుందాం. కళ్ళుప్పు వాడాలి, కళ్ళుప్పు మంచిది. లేదంటే పింక్ సాల్ట్ వాడాలి. నేనైతే కళ్ళుప్పు వేస్తున్నాను పప్పు కాబట్టి. దాన్ని అయితే మెత్తగా ఇలా కలిపేసుకుందాం. చూడండి ఎలా ఉందో ములగాకు తోటకూర పప్పు. పోపు పెట్టేసుకుందాం. తాలింపుకి అయితే ఆయిల్ పెట్టాను, స్టవ్ వెలిగించాను ఫ్రెండ్స్. పప్పు కాబట్టి ఆయిల్ తక్కువ వేసుకున్నాను. మనం ఎంత నూనె తక్కువ తింటే అంత మంచిది. ఉప్పు, కారం, నూనె, పులుపు అవన్నీ తగ్గించేయాలి. చాలా తక్కువ వేసుకున్నాను ఆయిల్. ఫ్రైలో అయితే ఎక్కువ పట్టింది కానీ పప్పు పులుసుల్లో తక్కువ వేస్తాను. పప్పులో ఇందా చింతపండు వేయలేదు కదా ఫ్రెండ్స్, కొంచెం లెమన్ జ్యూస్ వేస్తున్నాను. కొంచెం లెమన్ జ్యూస్ వేసుకున్నాను. పప్పు అయితే ఎప్పుడు ఫస్ట్ ఉప్పు వేయకూడదు పప్పు ఉడికేటప్పుడు. పప్పు ఉడికినాక లాస్ట్లో కళ్ళు ఉప్పు వేసి ఎనుపుకోవాలి పప్పుని. అలాగా మెత్తగా అయిపోయింది చూడండి. ఆయిల్ అయితే పెట్టాను కదా, తాలింపులు అయితే వేసుకుంటున్నాను. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసాను. కొత్తిమీర కొత్తిమీర పప్పులో వేస్తున్నాను. పప్పులో చాలామంది ఇంగు వేసుకుంటారు, బాగుండేది ఇంగు వేస్తే. కానీ ఇంగువ లేదు. ములగాకు పప్పులో టేస్ట్ వచ్చింది, ఇంగువ వేస్తే బాగుండిద్ది ములగాకు పప్పుకి. కాకపోతే ఇంగువ లేదు, అందుకని నేను వేయట్లేదు. తాలింపు అయితే కాలుతుంది. తాలింపు అయితే కాలింది. పప్పు ఇందులో వేసేసుకుందాం. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి టేస్ట్ ఇది, సూపర్గా ఉంటుంది పప్పు అయితే. ములగాకు పప్పు చాలా మంచిది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ములగాకు అండ్ తోటకూర పప్పు yummy yummy tasty, healthy food. ఆకుకూర తిన్నట్టు ఉండిద్ది, మనం పప్పు తిన్నట్టు ఉంటుంది కాబట్టి ఇలా చేసుకోండి. పొట్టి ఆకుకూర తిన్నా మనకేం ఉండవు, విటమిన్స్ ఏమి ఉండవు. పప్పు కూడా తినాలి కదా, పప్పు కూడా వేసుకుంటే కొంచెం బాగుండిద్ది, టేస్ట్ వచ్చిద్ది ఆకుకూరలో. ములగాకు అండ్ తోటకూర కలిపాం కాబట్టి బాగుండిద్ది, ఇంకా టేస్ట్ వచ్చిద్ది. హెల్దీ అండ్ టేస్టీ అండి. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నా లాంగ్ వీడియోస్ అసలు ఎవరు చూడట్లేదు, కామెంట్ చేయట్లేదు, లైక్ ఇవ్వట్లేదు. అలాగే అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, నా ప్రతి వీడియో మీకు వస్తుంది. ఓకేనా? Yummy yummy tasty food ready అయిపోయింది. ఆకుకూర పప్పు రెడీ అయింది ఫ్రెండ్స్, ములగాకు తోటకూర పప్పు. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ అస్సలు మర్చిపోద్దు, లైక్ ఇంపార్టెంట్. కామెంట్ చేయండి, మీరు కామెంట్ చేస్తే నా పప్పు ఎలా ఉందో నాకు తెలిసిద్ది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్కి.
పక్కనున్న బెల్ అయితే అస్సలు మర్చిపోవద్దు, క్లిక్ చేయండి. ప్రతి ఐటెం మీకు వస్తుంది నేను పెట్టే వీడియో. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Like important. Super yummy food పప్పు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్.